హాయ్ అండి, welcome to R R vlogs nine zero seven ఛానల్కి, యూట్యూబ్ ఛానల్కి welcome. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి రెసిపీని అయితే మనం ఈ వీడియోలో షేర్ చేసుకుందాం. అది ముఖ్యంగా చూస్తున్నారు కదా, కాకరకాయ కారం అయితే చేస్తున్నాను ఈరోజు నేను కర్రీకి. దీనికి సంబంధించి ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తున్నాను కదా. ఇక్కడ శనగపప్పు, మినపప్పు, చాయ మినపప్పు, అలాగే పల్లీలు, నువ్వులు, అంతేకాకుండా ధనియాలు, జీలకర్ర, కొంచెం ఆవాలు. ఇవన్నీ ముందుగా మనం మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు ఇవైతే ముందుగా వేయించుకుని దోరగా వేయించుకుని మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలండి. ఫస్ట్ చూసారు కదా, కాకరకాయని నేను సన్నగా చక్రాల్లాగా కోసుకుని ముందు కడిగి ఆరబెట్టుకున్న తర్వాత చక్రాల్లాగా కోసి డీప్ ఫ్రై అయితే చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేయించుకుంటున్నాను కొంచెం నూనె ఉంచి. ఇప్పుడు కరివేపాకు కూడా వేయించాను. ఇక తర్వాత నెక్స్ట్ వచ్చేసి నువ్వులు అనమాట. నువ్వులు కూడా మనకి కాకరకాయ ఫ్రైకి కారంకి చాలా టేస్ట్ అనేది ఇస్తుంది అనమాట ఈ నువ్వులు. అలాగే కాకరకాయ కారానికి కాంబినేషన్గా నేను పప్పు తాలింపు పెట్టానండి. ఒక పక్కన పప్పు తాలింపు పెడుతూ నేను కాకరకాయని అయితే డీప్ ఫ్రై చేశాను. ఈ నువ్వులు వేయడం వల్ల మనకి లేడీస్కి సంబంధించి మెయిన్ ఇంపార్టెంట్ ప్రాపర్టీస్ ఉంటాయండి, అది మెయిన్ రీజన్. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, గార్లిక్ వెల్లుల్లిపాయ కూడా వేశాను. వెల్లుల్లిపాయ కూడా మనకి హార్ట్కి సంబంధించి చాలా ఎంతో మెయిన్ ముఖ్యమైన వస్తువుగా అయితే మనం చెప్పుకోవచ్చు వెజిటబుల్గా. ఇక్కడ చూస్తున్నారు కదా, కాకరకాయని అలా డీప్ ఫ్రై అయితే చేశాను. ఇలా పట్టుకొని చూస్తే చల్లారాక కరకరలాడాలన్నమాట. అలా డీప్ ఫ్రైలో చేసినప్పుడు మనకి కరకరమంటూ సౌండ్ రావాలన్నమాట. అలా వేయించాను. ఇక తర్వాత ధనియాలు మర్చిపోయానండి, అందుకని ఇప్పుడు మళ్ళీ ధనియాలు కూడా వేయించుతున్నాను. ధనియాలు కూడా చాలా డైజెషన్కి సంబంధించి ధనియాలు ఎంత ఎక్కువ వాడితే మనకి డైజెషన్ సిస్టమ్ అనమాట చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అంతేకాకుండా ఇంకా వెల్లుల్లి అయితే మా ఇంట్లో ఎక్కువ ఇష్టంగా ఎక్కువ తింటారనమాట, అందుకని ఇంకా కొంచెం వేసాను. అలాగే చూస్తున్నారు కదా, కొంచెం ఉప్పు, అలాగే పసుపు. పసుపు లేకుండా ఏ వంటలు చేయకూడదండి, అది ముఖ్యంగా మెయిన్గా మనకి మగవాళ్ళు అయితే పసుపు లేని తిండి తినకూడదంట. అందుకోసం అయితే నేను ముందు ఏది పొడి చేసినా, కారం పొడి చేసినా, అలాగే ఇలాంటి ఏదైనా కారాలు చేసినా తప్పకుండా కొంచెం చిటికెడైతే పసుపు అనేది వేసుకోవాలి. అంతేకాకుండా సరిపడిన టేస్ట్ ప్రకారం మనము ఉప్పు కారం అయితే వేసుకోవాలన్నమాట. ఎవరిష్టం వాళ్ళది. ఉప్పు కారాలకి సంబంధించి కొంచెం ఉప్పులు అవి బీపీ షుగర్లు ఉన్న వాళ్ళైతే బీ బీపీ ఉన్న వాళ్ళైతే మనకి ఉప్పు అయితే తక్కువ తింటారు కదా. అలాగే కారాలు కూడా కొంతమంది హెల్త్కి సంబంధించి పడవన్నమాట. దానికి సంబంధించి ఎవరిష్టం ప్రకారం వాళ్ళైతే కారం అయితే వేసుకోవచ్చు. ఇంకా దీని అయితే కోర్సుగా మనం అయితే గ్రైండ్ చేసిన తర్వాత ఇక నేనైతే సగం ముక్కలు ఉన్న చేస్తున్న కాకరకాయ ముక్కల్లో సగం అయితే వేసి ఇలా కోర్సుగా అయితే నేను గ్రైండ్ చేసుకుంటాను.
మొత్తం వేసేస్తే మాత్రం మా ఇంట్లో ఎక్కువ ఇష్టపడరండి. అలా ముక్కలుగా కూడా కొన్ని కనపడాలి, అందుకనేసి కొన్ని నేనైతే ఉంచానన్నమాట. దీనిలో ఇప్పుడు అవి కూడా చేతితోటైతే కది కలిపేస్తాను. గట్టిగా నొక్కిపెట్టి కలిపితే చాలా బాగుంటుందన్నమాట. ఇది ఇలాగైతే నేనైతే కా కాకరకాయ కారం అయితే చేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎంతో రుచికరంగా ఉంటుంది. చిన్నపిల్లలకి ఎవరైనా కొంచెం కారం అనుకుంటే కొంచెం నెయ్యి వేసినా ఇంకా బాగుంటుందన్నమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ కారం అనేది కలుపుకొని తింటే అస్సలు ఇంకా వదిలిపెట్టరనమాట. ఎన్ని కూరలు వండుకున్నా ఇంకా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇదే తినాలనిపిస్తుంది. చూసారు కదా, దీన్ని మనం వీక్లీ వన్స్ వేసుకున్న డైజెషన్ సిస్టమ్కి బాగా మంచిదన్నమాట. అలాగే ఇది దగ్గర దగ్గర నెల రోజుల వరకు నిలువ ఉంటుందండి. ఇలా కనుక ఒకసారి ట్రై చేశారంటే కాకరకాయని ఇష్టపడని వాళ్ళు కూడా మొదటి నుంచి లాస్ట్ వరకు ఇక ఈ కాకరకాయ కారంతో లాగించేస్తారనమాట. అంత టేస్టీగా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేసి మీ కామెంట్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే అలాగే మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Okay, thank you for watching.